నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సోమశిల గ్రామంలో కృష్ణానది శ్రీశైలం తిరుగు జలాల్లో చేప పిల్లలను విడుదల చేసే కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్తో కలిసి పాల్గొనడానికి వచ్చిన మంత్రి జూపల్లి కృష్ణారావు నాణ్యమైన సైజ్ చేప పిల్లలు తీసుకురాలేదని మత్స్యశాఖ అధికారి AD రజనీపై ఆగ్రహం వ్యక్తం చేశారు. చేప పిల్లలను మంత్రి స్వయంగా స్కేల్ తీసుకుని సైజులు కొలిచి చివరకు చేప పిల్లలు వదలకుండా వెళ్లారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ ఒక చేప పిల్ల 80 సెంటీమీటర్ల నుంచి 100 సెంటీమీటర్లు ఉండాలని, కానీ చాలా వరకు చిన్న సైజు చేప పిల్లలు కాంట్రాక్టర్లు తీసుకువచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తీసుకువచ్చిన 5 లక్షల చేప పిల్లలను వెనక్కి పంపించారు. ఇక నుంచి చేప పిల్లలు పంపిణీ చేసే వారం రోజుల ముందే అధికారులకు, సంబంధిత మత్స్యకారులకు సమాచారం అందించాలని సూచించారు.
ఈ రోజున మత్స్యకారులకు సంబంధించి చేప పిల్లలు వదలడానికి నేను, నాతో పాటుగా కలెక్టర్ గారు, AD ఫిషరీస్ చేప పిల్లలు సోమశిల రిజర్వాయర్లో అంటే శ్రీశైలం రిజర్వాయర్లో వదలడానికి వచ్చినాం. వదిలే సందర్భంలో ఆ చేప పిల్లలు చూసినప్పుడు వాస్తవంగా ఇటువంటి పెద్ద రిజర్వాయర్లు అంటే 100 ఎకరాల కంటే ఎక్కువ ఆయకట్టున్న చెరువులన్నింటి కూడా 80 మిల్లీమీటర్ నుంచి 100 మిల్లీమీటర్ ఉండాలి. అంటే 3 ఇంచుల నుంచి 4 ఇంచుల సైజు చేపలు ఉండాలి. ఇది శ్రీశైలం రిజర్వాయర్. ఆ చేపలు వెతికినప్పుడు చూసినప్పుడు దానిలో 80% చేప పిల్లలు ఆ లెక్క ప్రకారం సైజు లేవు. అందుకని వాటిని రిజెక్ట్ చేయడం జరిగింది. శాంపుల్కు 4, 5 పిల్లలు మాత్రం పెద్ద సైజు పెట్టారు. మిగతా పై సైజులన్నీ చిన్న చిన్న సైజెస్ ఉన్నాయి. సో వాటిని రిజెక్ట్ చేయడం జరిగింది. అదే ఒకవేళ చిన్న చెరువు అంటే 100 ఎకరాల కంటే ఉన్నట్టు చిన్న చెరువు, చిన్న కుంటలు అయితే అది 25 mm 30 mm ఉంటాయి, వాటి సరిపోతాయి, పెద్దవాటి సరిపోవు. అందుకని ఇప్పుడు కలెక్టర్ గారిని మత్స్యశాఖ వాళ్ళ అధికారుని ఆదేశించడం జరిగింది. ఇక్కడ నాగర్కర్నూలు జిల్లా కాదు, వనపర్తి కాదు, అవిభక్త మొత్తం పాలమూరు జిల్లా అయినా వేరే ఎక్కడైనా, నేను నిజామాబాద్ జిల్లాలో ఇన్ఛార్జ్ ఉన్నాను నేను. అంటే మహబూబ్నగర్ పాత అవిభక్త అంటే ఉమ్మడి పాలమూరు జిల్లా. వీళ్ళు ఎప్పుడు ఎక్కడ చేపలు వదిలిపెట్టాలన్నా వారం రోజులు మొదలే ఏ చెరువులో ఎన్ని గంటలకు చేప పిల్లలు వదులుతారో ఆ సమాచారాన్ని కలెక్టరు వెబ్సైట్లో, ఫిషరీస్ డిపార్ట్మెంటు వెబ్సైట్లో అంటే కంప్యూటర్లో, దాంతో పాటుగా సంబంధిత జిల్లా కలెక్టర్లకు, సంబంధిత ఎమ్మెల్యేలకు, మంత్రులకు కూడా సమాచారం ఇవ్వమని చెప్పడం జరిగింది. అదే సమాచారాన్ని మేము కూడా మా యొక్క స్టాఫ్ ద్వారా, కలెక్టర్ స్టాఫ్ ద్వారా వాట్సాప్లలో వాటన్నిటిని కూడా షేర్ చేస్తే వాటిని కూడా వైరల్ చేయడం జరుగుతుంది. సో దాన్ని చూసుకొని ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి మత్స్యకారులు, బెస్తవాళ్ళు, ముదిరాజులు, అక్కడ ఆ సభ్యులు ఎవరైతే ఉంటారో, ఆ చేపలు పట్టే సొసైటీకి సంబంధించిన సభ్యులు ఉంటారో ఆ అందరి సభ్యుల సమక్షంలో ఉన్నప్పుడు ఏంటంటే ఇటువంటి పొరపాటు జరగవు. సో దానికి ఆదేశించడం జరిగింది. అందుకనే ఈ నియోజకవర్గాలు కానీ ఈ జిల్లాలో కానీ అందరి ఎమ్మెల్యేలకు సమాచారం ఇచ్చి, అట్లాగే అందరూ మత్స్యకార సంఘాలకు సమాచారం ఇచ్చి ఈ పంపిణీలో వాళ్ళందరినీ భాగస్వామ్యం చేసి వాళ్ళకి తెలియజేసి పంచాల వదలాల. ఈరోజు మీకు రాకపోతే చిన్న సైజు ఉన్నాయి కొంచెం మెజారిటీగా ఎక్కువ శాతం. సో కాబట్టి దీన్ని ఆదేశించడం జరిగింది. ఇది ఒక అంశం.
Audio Jungle.